అందరికీ నమస్కారం. నేను మీ B C REDDY. Andhra Pradesh ప్రజలు చీ కొట్టి 11 స్థానాలకి పరిమితం చేసిన ysrcp నాయకులకి సిగ్గు కూడా రాలేదు. ఇంకా అదే పని, పాత పద్ధతి. వాడెవడో చచ్చిపోతే ఈయన ఓటమిని తట్టుకోలేక, జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని తట్టుకోలేక చచ్చిపోయినట్టుగా వాళ్ళ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. ysrcp ప్రేరేపిత రాజకీయ ఉగ్రవాదుల చేత తప్పుడు ప్రచారాలు చేపిస్తున్నారు. తద్వారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని రెచ్చగొడుతున్నారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. srireddy దాదాపుగా 4-5 రోజుల నుంచి ఓటమి పాలైన గంట నుంచే ఆ మొదలుపెట్టింది. ఆ మాట్లాడే భాష, ఆమె సంబోధించేటటువంటి పదాలు చీము నెత్తురున్నటువంటి ఎవరికైనా సరే ఖచ్చితంగా కోపం వస్తుంది. మరి ఎందుకు ఊరుకుంటారండి? ఒళ్ళు పగలగొట్టరా? కాబట్టి ysrcp నాయకులు ఇప్పటికైనా జ్ఞానోదయం చెందండి. సామాన్యమైనటువంటి ప్రజలు, సామాన్యమైనటువంటి కార్యకర్తల్ని మీ స్వార్థం కోసం బలి చేయొద్దండి. నేను ysrcp కార్యకర్తలని, అభిమానులు కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. గతంలో మీ నాయకుడు కోడికత్తి, బాబాయ్ గొడ్డలిపోటు, గులకరాయి ఇలాంటి సంఘటనలను ఒకసారి గుర్తు చేసుకోండి. మీరేమవుతారంటే బలైపోతారు మధ్యలో. వాళ్ళు srireddy చేతనో, punch prabhakar చేతనో, ఇంకా కొంతమంది మీడియా ప్రతినిధులు ఉన్నారు వాళ్ళకి, అంటే జర్నలిస్టులు అని చెప్పేసి అది వాళ్ళ పార్టీ కండువాలు కప్పుకోవాల్సింది. కానీ ఏంటంటే ఇట్లాంటి బ్యాచ్ని ఒకదాన్ని తయారు చేస్తారు. అదే నేను చెప్పినట్టుగా ysrcp ప్రేరేపిత రాజకీయ ఉగ్రవాదులు అనమాట. వీళ్ళ ద్వారా తప్పుడు ప్రచారాలు చేపించి మిమ్మల్ని రెచ్చగొడతారు, మీరు కూడా బలైపోతారు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మీకు మీ కుటుంబాలు ముఖ్యం. ఏదో పొరపాటు జరిగింది, మీరు తక్కువగా అంటే మీరు తప్పుగా అంచనా వేశారు, ysrcpకి పనిచేశారు. కానీ మీ సేవలను కూడా గుర్తించకుండా ఈరోజు మిమ్మల్ని బలి చేయడానికి ysrcp నాయకత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆలోచించండి, ప్రశాంతంగా ఇంట్లో ఉండండి. మీరు విజ్ఞప్తి చేయండి మీ నాయకత్వానికి, ఆ srireddy, punch prabhakar నోళ్లు మూయించండి అని చెప్పి మీరు ఒకసారి విజ్ఞప్తి చేయండి. వాళ్ళు కానీ నోళ్లు మూస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ రెచ్చిపోయేదానికి అవకాశం ఉండదు. నాకు తోచిన సలహా ఇది. మరి మీరు పాటిస్తారా పాటించరా అనేది మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.